సో మొదలైన మనం చూసుకున్నట్లయితే రేపటి నుంచే దివ్యాంగుల పెన్షన్లకు సంబంధించి సర్వే అయితే చేయబోతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగ పెన్షన్లకు సంబంధించి సర్వే చేపడుతున్నామని ప్రభుత్వం అయితే చెప్పింది కదా. దీనికి సంబంధించి సోమవారం నుంచి అయితే ప్రారంభమవుతుందని చెప్పేసి చెప్తూ ఉన్నారనమాట. వాస్తవంగా ఈ పెన్షన్లకు సంబంధించి గతంలో ఎంతో ఇబ్బంది లేకుండా ఈ పెన్షన్లు అయితే తీసుకునేవారు. ప్రజెంట్ అలాగే ఇస్తున్నారు. కానీ ఒక్కసారిగా పెన్షన్ల గుండెలో, పెన్షన్ లబ్ధిదారుల గుండెలో రాయి అయితే వేశారు. అర్హులకు మాత్రమే ఇస్తామని చెప్పేసి వారందరూ కూడా సర్వే అయితే చేస్తామని చెప్పడంతో సర్వే అయితే మొదలు కాబోతూ ఉందన్నమాట. సీఎం గారు చెప్పిన దాన్ని బట్టి చూసుకున్నట్లయితే దివ్యాంగులకు సర్వే చేస్తాం, సర్వే చేసి సదరన్ సర్టిఫికేట్లు మళ్ళీ ఇస్తాం. ఆ సదరన్ సర్టిఫికేట్లో పర్సంటేజ్ని బట్టి పెన్షన్ ఇవ్వాలా వద్దా డిసైడ్ అవుతుంది. నిజంగా పెన్షన్కి సంబంధించి అర్హత ఆ సదరం దాంట్లో పర్సంటేజ్ ఉంటే ఖచ్చితంగా వారి పెన్షన్లు అయితే ఎక్కడ ఆగవు. కానీ లేకపోతే మాత్రం సో పెన్షన్ అయితే తీసేయడం అయితే జరుగుతుంది అని చెప్పేసి క్లియర్గా చెప్పడం అయితే జరిగిందనమాట. సో అందుకే ఎప్పటికప్పుడు ఈ వీడియో అయితే మీకు చేస్తూనే ఉన్నాను నేను. పెన్షన్లకు సంబంధించి ఏం జరుగుతుంది ఏంటి అనేది ప్రతి అప్డేట్ ఇస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.